అంత ప్రశాంతంగా కూర్చున్న శంకరుడు ఒక్కసారి పైకి లేచాడు ఒక్కసారి పైకి లేచి ఆ జటలు ఊగిపోయేటట్టుగా కిర్రకిర్ర తిరిగి భూమి కంపించిపోయేటట్టుగా పోయేటట్టుగా తాండవం చేసి ఆ చెడలలో నుంచి ఒక జటని విరిగి భూమి మధ్యలో వేసి కొట్టేటప్పుడు ఆయన అంత కోపంతో కొట్టేటప్పటికి అందులో నుంచి ఒక ఉగ్రభూతం పైకి లేచింది అభ్రంలిహాత ప్రవిభ్రమన ప్రభ్రమ కుణీలదిత్వ శరీరమ మర ప్రజ్వల జ్వలనదిక్క జ్వానిత జ్వాల చజ్వల్యమాన కిశవులు మెదయ చండ దిగ్వేదండాపర్దండ సహస్రద్వితిహేకియ లోక భీక్ష నిరీక్షమగున కరాలంలు విలుంగ కన కాలస్తులు తనల అఖిలలోక భయం వీరభద్రుడు దయించె రుద్రుడుగుచు పెద్ద కథాలనాలతోటి భూమి ఆకాశములు ఏకమైపోయేటట్టుగా ఆకాశం కగులుతోందా అన్నంత పొరుగ్గా సహస్ర బాహువులతో అనేక ఆయుధాలు పట్టుకుని అలవింత్రకలు నిలబడి దీపాలు వెలుగుతున్నాయా అన్నంత పెద్ద చుట్టుతో ఆ పాదములకు పెట్టుకున్నటువంటి మంజీరములు క్షణం క్షణులు చేస్తుండగా శంకరుడికి ప్రదక్షిణం చేసి తండ్రి ఆజ్ఞ అన్నాడు